Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు అందజేస్తున్నాను. దేవుడు మనందరి నూతన సంవత్సరంలో బహుగా దీవించి కరుణించి కాపాడి నూతన కృపావరాదిచుటకు చేరి ఉన్నాం. కనుక మీ అందరికీ కూడా ప్రభునామున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి దినము ప్రభుతో ప్రతినిత్యము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, దేవుని కృపావరాలు పొందుటకు, అరుణోదయ దర్శనము పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రవేశించిన మనము దేవుని సన్నిధి ముందుకు సాగుటకు సిద్ధపడాలని మనం చేస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు వచనం చదువుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించి ఇదిగో క్రొత్తవాయెను. ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించి ఇదిగో క్రొత్తవాయెనని భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే, నీ జీవితంలో నా జీవితంలో పాతవి గతించిపోయినాయి, పాత జీవితం గతించింది, పాత బ్రతుకు గతించింది, పాతదన్నీ కూడా గతించిపోయినాయి. ఆ దేవుని యొక్క సన్నిధిలో నూతన శక్తి పొందుటకు మనము ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే యేసు క్రీస్తును నమ్మిన వారిని ఆయన కొత్త వారిగా చేస్తాడు. నేను పాపినని, నేను పాడైపోతున్నానని యేసునొద్దకు వచ్చు ప్రతి వారిని ఆయన తన చేతుల్లోనికి తీసుకుని నూతన సృష్టిగా చేయగల శక్తి ఆయనలో ఉన్నది. క్రీస్తు ఇచ్చు భక్తి అతులకుతలమైన భక్తి కాదు. ఆయన నిజముగా శ్రేష్టమైన కృపావరాలు కుమ్మరించే దేవుడని చూస్తున్నాం. ఎవడునూ పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయడు, వేసిన యెడల అది చినుగును, మరి ఎక్కువ చినుగు ఎక్కువ అవుతుంది. అయితే అదిగాక కొత్త దానిలో నుండి తీసిన ముక్క పాత దానిలోనికి కలేదు. కనుక గమనించండి, పాత జీవితాన్ని మనం పాతిపెట్టి నూతన జీవితంలో ముందుకు సాగుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. మన పాత జీవితం, పా పాత స్వభావాన్ని ఎన్ని సార్లు మనము దేవుని సన్నిధిలో కడిగి వేసుకున్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని కార్యాలు ఆశ్చర్యాలు, దేవునికి అద్భుతాలని జ్ఞాపకం చేసుకుందాం. ఎన్ని మంచి కార్యాలు, ధర్మ కార్యాలు అను మాసిక వేసినను అవి నిలవవు. కనుక మరింత మోసమవుతుంది. కాబట్టి యేసు క్రీస్తు ఇచ్చు జీవితంలో పాత క్రొత్త మిళితం కాదు, కానీ పూర్తిగా క్రొత్తదే. అనేకులు వారి పాత స్వభావం విడిచిపెట్టకుండా శక్తిని పొందాలని ఆలోచిస్తారు, కానీ అది నెరవేరని పరిస్థితిని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, పాత జీవితమును మనం వదిలివేద్దాం, పాత బ్రతుకును వదిలివేద్దాం. క్రీస్తునందు నూతన శక్తి, నూతన బలం, నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు పొందుటకు మనము ముందుకు సాగాలని లేఖనాన్ని బట్టి మనం గమనిస్తున్నాం. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను ప్రేమించి మరి ఒక నూతన సంవత్సరం ఇచ్చాడు. నూతన సంవత్సరం మాత్రమే కాదు, నూతన నెల ఆ దేవుడు మనకు అనుగ్రహించేందుకై దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయనని భక్తులు చెప్పినట్లుగా పాత జీవితాన్ని పాతి పెడదాం, నూతన జీవితంలో ముందుకు సాగుదాం. ఎందుకంటే హృదయంలో ఉన్న ప్రతి అక్రమ సంబంధమైన విషయాన్ని కూడా మనం తీసివేద్దాం. మరి అంతరంగంలో ఆ పాపాలపై విజయము పొందుటకు మనము పోరాడదాం. దేవుని సన్నిధిలో పోరాడితే ప్రతిఫలమిచ్చేవాడు దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, దేవుని బిడ్డ గమనించండి, పాత జీవితం ఒక రోతంతటిని కడిగి వేసుకుందాం. నూతన శక్తిగా, నూతన దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మనం ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలమున మనము నూతన శక్తి పొందుటకు, నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు పొందుటకు మనము ముందుకు సాగాలని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే పాత తలంపులు, పాత క్రియలు మనకు అవసరం లేదు. నూతన ఆత్మ శక్తిని పొందుటకు క్రీస్తులో మనము నూతన స్వభావాన్ని సంపాదించుకుంటకు ముందుకు సాగాలని లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అది మాత్రమే కాదు, ఇదిగో ఇప్పుడే నీ పాత రోత జీవితం అంతయు యేసునొద్ద ఒప్పుకుంటే ఆయన నీ ప్రతి పాపమును తన రక్తముతో కడిగి పవిత్రపరిచి నీకు నూతన జన్మనిస్తాడు, నూతన శక్తిని ఇస్తాడు, నూతన కార్యాలు జరిగిస్తాడు, నూతన కృపావరాలు కుమరిస్తాడు, నూతన శక్తిని ఆయన అనుగ్రహిస్తాడు. నూతన రాజ్యంలో ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనము క్రీస్తులో ఉండగలిగితే ఆయన మనతో తన కార్యాలు జరిగిస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనము ఏకాంతంగా ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆయన ప్రతిఫలము అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మన పాపముల కొరకు మనము పశ్చాత్తాపడదాం. మన పాపాలు దేవుడు క్షమించాలని కోరుకుందాం. ఆయన క్షమిస్తే నిజముగా మనకెంతో ఆశీర్వాదాలు, కృపావరాలు ఆయన ద్వారా మనం పొందగలమన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఏకాంతంగా వెళ్ళి ప్రార్థిస్తూ, వాక్యం పఠిస్తూ ప్రభు సన్నిధిలో మనము గడపగలిగితే మనకు నూతన హృదయాన్ని దేవుడిస్తాడు, నూతన శక్తిని దేవుడిస్తాడు, నూతన కృపావరాలు దేవుడిస్తారన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన హృదయం మారాలి, మన జీవితం మారాలి, మన బ్రతుకు మారాలి. మనం మారితే దేవుడు నిజముగా కార్యాలు జరుగుతాయి. అందుకనే ఎవడైనా క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, మా పాతవి గతించి ఇదిగో క్రొత్తవాయనని భక్తులు తెలియచేస్తుండగా నూతన జీవితంలో ముందుకు సాగాలని, కొత్త బ్రతుకులు ఆయన యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించాలని లేఖనాన్ని బట్టి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. ఆమేన్.